లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ మేరకు నగరంలోని రామ్నగర్ పద్మావతి ఫంక్షన్ హాల్లో మంకమ్మతోట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చార్టర్ నైట్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా లయన్ 320G governor Hanumandla Rajireddy హాజరై నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం సుమారు 12 మంది మహిళలకు కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. అనంతరం అధ్యక్షులు చెన్నమాధవుని పవనసుత రాజుతో పాటు క్లబ్ సభ్యులకు బ్యాడ్జ్తో పాటు బహుమతులను అందజేశారు. తదనంతరం మార్కండేయ నగర్లోని స్వర్గధామ్లో మొక్కలు నాటించారు. 14 సంవత్సరాల చార్టర్ నైట్ సెలబ్రేషన్స్ కు హాజరు కావడం సంతోషంగా ఉందని లయన్ 320G governor Hanumandla Rajireddy అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు హనుమాన్ల రాజిరెడ్డి, నడిపెల్లి వెంకటేశ్వరరావు, సింహరాజు కోదండరాములు, మంకమ్మతోట అధ్యక్షులు చెన్నమాధవుని పవనసుత రాజు పాల్గొన్నారు.
ఈనాడు మా లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట మా ప్రియతమ 320 జిల్లా గవర్నర్ శ్రీ హనుమాన్ల రాజిరెడ్డి గారు అధికార పర్యటన నిమిత్తము ఈరోజు మా క్లబ్కు సందర్శించడం జరిగింది. ఈరోజు స్వర్గధామలో వారిచే మేము మొక్కలు నాటించడము, తదుపరి ఇక్కడ ఒక 11 మంది స్త్రీలకు కుట్టు మిషన్లు మేము మా లయన్స్ క్లబ్ ద్వారా అందించడము, అలాగే నూతన సంవత్సరం 2024 క్యాలెండర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా ప్రియతమ గవర్నర్ శ్రీ హనుమాన్ల రాజిరెడ్డి గారికి మరియు ఫస్ట్ వైస్ విడిజీ గారు శ్రీ నడిపి వెంకటేశ్వరరావు గారికి మరియు సెకండ్ విడిజీ గారు శ్రీ సింహరాజు కోదండరాము గారికి మేము మా లయన్స్ మరియు మిగతా వచ్చినటువంటి అతిథులందరికీ కూడా మా క్లబ్ తరఫున మేము కృతజ్ఞతలు చేసుకుంటాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ karimnagar మంకమ్మతోట గత 14 సంవత్సరాలుగా karimnagar పట్టణంలో చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈ 14th year సెలబ్రేషన్స్లో, చార్టర్ నైట్ సెలబ్రేషన్స్లో భాగంగా ఈరోజు క్లబ్ను విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ చాలా చక్కటి సేవా కార్యక్రమాలు ఈ సంవత్సరంలో చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. వారందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ క్లబ్కు ఒక స్వర్గధామాన్ని, మన డ్యామ్ దగ్గర ఉన్నటువంటి స్వర్గధామాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నటువంటి రాజేందర్ గారికి కూడా ఈ సందర్భంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా తయారు చేయడం జరిగిందని. అలాగే ఈ సంవత్సరం పవన్ సుతరాజు గారు ప్రెసిడెంట్గా చాలా చక్కటి సేవా కార్యక్రమాలు దాదాపుగా ఒక 70 రోజులు అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాళ్ళు ప్రతిరోజు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదే కాకుండా చాలా ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ రోజు నా రాక సందర్భంగా దాదాపుగా 11 మంది స్త్రీలకు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకు ఒక కుట్టు మిషన్ కూడా వాళ్ళకు డొనేట్ చేయడం జరిగింది. ఆ దాతలందరూ కూడా ఈ సందర్భంగా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి, అలాగే చార్టర్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి లయన్ శేఖరన్న గారి ఆధ్వర్యంలో, అలాగే క్లబ్ పెద్దలందరి సహకారంతోనే ఇంకా రాబోయే రోజుల్లో చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ క్లబ్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ చాలా చక్కటి మెంబర్స్, చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ.